నందమూరి బాలకృష్ణ, ప్రముఖంగా బాలయ్య లేదా ఎన్బీకే అని పిలుస్తారు, తెలుగు సినీ పరిశ్రమలో ఒక ప్రముఖ నటుడు మరియు రాజకీయ నాయకుడు. ఆయన నందమూరి కుటుంబానికి చెందిన వ్యక్తి, తెలుగు సినిమాలు మరియు రాజకీయాల్లో అగ్రగాములుగా నిలిచిన కుటుంబానికి ఒక భాగం. పూర్తి పేరు నందమూరి బాలకృష్ణ. జనన తేదీ జూన్ 10, 1960. జన్మస్థలం మద్రాస్, ప్రస్తుతం చెన్నై, తమిళనాడు, భారతదేశం. తల్లిదండ్రులు నందమూరి తారక రామారావు, ఎన్టీఆర్, ప్రముఖ నటుడు, దర్శకుడు మరియు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, మరియు బసవతారకం. బాలకృష్ణ ఎన్టీఆర్కు ఆరుగురు కుమారుల్లో ఒకరుగా జన్మించారు. ఆయన చిన్నతనంలోనే నటనలో అడుగుపెట్టి తెలుగు సినిమాల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు పొందారు. బాలకృష్ణ చిన్న వయసులోనే సినీ రంగంలో ప్రవేశించి దశాబ్దాలుగా ఒక ప్రభావవంతమైన నటుడిగా నిలిచారు. మొదటి చిత్రం తాతమ్మ కల, 1974, ఎన్టీఆర్ దర్శకత్వంలో. టర్నింగ్ పాయింట్ మంగమ్మగారి మనవడు, 1984, ఇది ఆయనకు హీరోగా మంచి గుర్తింపు తెచ్చింది. ప్రత్యేకత యాక్షన్, డ్రామా, పౌరాణిక పాత్రల్లో ఎనలేని శక్తితో నటన. ప్రఖ్యాత చిత్రాలు సమరసింహారెడ్డి 1999 మరియు నరసింహ నాయుడు 2001. ఇవి ఆయన మాస్ హీరోగా గుర్తింపు పొందడంలో కీలకంగా నిలిచాయి. లెజెండ్ 2014 బలమైన కథతో ఆయన నటనను మళ్లీ అభిమానులకు మరింత చేరువ చేసింది. అఖండ 2021 ఇటీవలి ఘన విజయం ఆయన ఇప్పటికీ ప్రేక్షకుల హృదయాలలో ఎలా నిలిచారో చూపించింది. పౌరాణిక చిత్రాల్లో ఆయన పాత్రలు ఎన్టీఆర్ వారసత్వాన్ని కొనసాగిస్తూ ప్రత్యేక గుర్తింపును తెచ్చాయి. నంది అవార్డులు ఉత్తమ నటుడిగా పలుసార్లు గెలుచుకున్నారు. సినీ అవార్డులు తెలుగు సినిమాకు ఆయన చేసిన సేవలకు గాను పలు పురస్కారాలు పొందారు. తెలుగు సినిమాకు ఆయన చేసిన సేవలు ఆయనకు విశేషమైన గౌరవం తెచ్చిపెట్టాయి. బాలకృష్ణ రాజకీయాల్లోకి ప్రవేశించి తెలుగుదేశం పార్టీ TDP లో కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రాతినిధ్యం హిందూపురం నియోజకవర్గం నుంచి 2014లోగా ఎన్నికయ్యారు. పాత్ర హిందూపురంలో అభివృద్ధి కార్యకలాపాలను ముందుకు తీసుకెళ్లడం, ఎన్టీఆర్ వారసత్వాన్ని కొనసాగించడం. Basavatarakam Indo American cancer hospital తన తల్లి బసవతారకం స్మారకార్థం స్థాపించిన ఈ సంస్థతో బాలకృష్ణ దగ్గరగా ఉంటారు. ఇది క్యాన్సర్ రోగులకు సులభమైన మరియు చౌకధరమైన చికిత్సలను అందిస్తోంది. ఆరోగ్యం మరియు విద్య సంబంధిత సామాజిక కార్యక్రమాలకు ఆయన ఎల్లప్పుడూ మద్దతు ఇస్తారు.
భార్య వసుంధరాదేవి. సంతానం ముగ్గురు, మోక్షజ్ఞ ఇందులో ఒకరు. ఆయన సినీరంగంలో ప్రవేశించనున్నారని భావిస్తున్నారు. నందమూరి బాలకృష్ణ తన అభినయం మరియు సేవా కార్యక్రమాలతో తెలుగు ప్రజల గుండెల్లో ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉన్నారు. సినిమాలు, రాజకీయాల్లో ఆయన ప్రాభవం ఎన్టీఆర్ వారసత్వాన్ని మరింతగా మెరుగుపరుస్తోంది.